Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగారని చెప్పండి. ఈ మధ్య కొంచెం బిజీ అయిపోవడం వలన యూట్యూబ్లో వీడియోస్ చాలా అవి డిలే అయిపోతున్నాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి అస్సలు డిలే అవ్వవు, మీరైతే నన్ను అందుకు ఎక్స్క్యూజ్ చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఈవినింగ్ ఐనాక్స్కి వెళ్తున్నాను shopping కోసం. ఐనాక్స్ అంటే అందరికీ తెలిసిందే కదా, చాలామంది ఐనాక్స్ కాదు SRMT mall అంటారు, చాలామంది ఐనాక్స్ అంటారు. నాకు కూడా ఐనాక్స్ అనే అలవాటు అయిపోయింది. ఐనాక్స్కి ఆపోజిట్లో ఇక్కడ ఒక చిన్న ఫాస్ట్ ఫుడ్ ఉంటుందన్నమాట, లైక్ ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా. ఇక్కడ చాలా బాగుంటుంది అంటారు అందరూ కూడా. నేను ఫస్ట్ టైం అయితే టేస్ట్ చేస్తున్నాను. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర హాట్ అండ్ స్వీట్స్ అని ఉంది చూసారా, ఈ బోర్డు ఇక్కడే అనమాట. సో ఐనాక్స్కి ఎందుకు వెళ్తున్నా అంటే ట్రెండ్స్లో shopping చేద్దామని అయితే వెళ్తున్నాను. అండ్ యాక్చువల్లీ ఇది ఈస్టర్కి ముందు రోజు అనుకుంటా, ఈస్టర్కి ముందు రోజు అప్పటి వ్లాగ్ ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. సో ప్రైజీకి అండ్ బుజ్జికి కొంచెం డ్రెస్సెస్ అవి తీసుకుందాం అని చెప్పి అయితే shopping వెళ్తున్నాను అనమాట. మీకు కూడా షేర్ చేస్తాను కదా ఎక్కడికి వెళ్ళినా ఏదైనా సరే. బట్ ఏదైనా అకేషన్కి తగ్గట్టు ఇక్కడ ఫెస్టివల్కి లైక్ డెకరేషన్ చేయడం మన SRMT మాల్లో అలవాటు కదా. ఇప్పుడు ఏం డెకరేషన్ చేశారో చూద్దాము. అవుట్ సైడ్ లుక్ అయితే ఇలా ఉంటుంది. మన kakinada లో ఏదైనా బెస్ట్ ప్లేస్ ఉంది అంటే అందులో ఇది ఒకటి అనమాట. బీచ్ అయితే ఫస్ట్ ప్లేస్, సెకండ్ ప్లేస్ ఐనాక్స్కి వచ్చిందని అంటాను నేనైతే. సో ఇక్కడ మనం వీకెండ్ వచ్చినా ఎక్కడికైనా వెళ్ళాలని అనిపించినా టక్కుమని ఇక్కడికే కదా వస్తాము. అండ్ ఇంకా ఇక్కడ రంజాన్కి సంబంధించిన థీమ్తో భలే డెకరేట్ చేశారు. అండ్ వ్యాలంటైన్స్ డే కూడా చాలా బాగా చేశారు. నేను షూట్ చేశాను కానీ డిలే అయిపోయింది వీడియో అని చెప్పేసి ఇంకా వ్లాగ్లో అది ఏమీ యాడ్ చేయలేదు, మర్చిపోయాను. ఇంకా అది డిలే చేసేసాను అనమాట. మొత్తం ఇలా అంబ్రెల్లాస్తో పైనంతా కూడా కనిపించేలాగా చక్కగా డెకరేట్ చేశారనమాట. అండ్ ఇక్కడ చూసారా, మా పిల్లలతో వస్తే మామూలుగా ఉండదు. అలా అని కాదు, ప్రతి ఒక్కరికి పిల్లలు ఏంటంటే ఇలాంటివి ఎక్కాలని లేదంటే ఆడుకోవాలని ఏదో ఒక థింకింగ్ ఉంటూనే ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారా, రంజాన్కి సంబంధించి చాలా బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారు థీమ్ అంతా కూడా. ప్రతి ఒక్కరూ ఫొటోస్ దిగే హడావుడిలో ఉన్నారనమాట. గ్రౌండ్ ఫ్లోర్ అంతా ఇప్పుడు మేము కొంచెం అంటే సాటర్డే అనుకుంటా వెళ్ళాము. ఎస్, సాటర్డే వెళ్ళాము. సాటర్డే రోజు కాబట్టి కొంచెం ఖాళీగా ఉంది. అదే సండే అనుకోండి అస్సలు ఖాళీ ఉండదు. ఇప్పుడైతే ఉగాదికి సంబంధించిన థీమ్ అయితే పెట్టారట. నేనైతే వెళ్ళలేదు, వెళ్తాను డెఫినెట్లీ మీతో షేర్ చేయడానికైనా సరే. అండ్ ఇక్కడ కంప్లీట్గా మేము ఇదంతా చూసిన తర్వాత మేము కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ముందుగా ఏంటంటే సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Me support and love అనేది నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. అండ్ చాలామంది కామెంట్ చేస్తున్నారు, కొంచెం ఎప్పుడైనా నేను చూసుకోలేదనుకోండి, ఎక్కువ బిజీగా ఉన్న ఏమైనా కానీ కొంచెం స్కిప్ చేయొచ్చు, కానీ తర్వాత అయినా సరే తప్పకుండా మీ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. అండ్ ఫస్ట్ అయితే ప్రైజీకి ఏదైనా తీసుకుందామని అయితే నేను చూస్తున్నాను అనమాట. యాక్చువల్లీ నేను అనుకున్నట్టు అయితే ఏది దొరకలేదు. బట్ తనైతే ఆప్షన్ అయితే తనే తీసుకుంటుంది, ఏది వేసుకోవాలి, నాకు ఏది బాగుంది అని చెప్పేసి. బట్ చాలాసార్లు ప్రైజ్ తీసినవి కూడా బాగుంటాయి అనుకోండి. నేను నచ్చిందంటే ఓకే అంటాను. అండ్ ఇక్కడ వెస్ట్రన్లో నాకు ట్రెండ్స్లో కలెక్షన్ చాలా బాగా నచ్చుతుంది ఎక్కువగా మన ఐనాక్స్లో. అంటే మిగతా వాటికి పెద్ద ఎక్కువగా వెళ్ళను కానీ ట్రెండ్స్కి ఎక్కువగా వెళ్తూ ఉంటాను అనమాట. ఫస్ట్ అయితే ఒక 2-3 అవుట్ఫిట్స్ ట్రై చేసాము. ఫైనల్లీ ఇంకొకటి తీసుకున్నాము. జీన్ తీద్దాం అనుకున్నాను, బట్ సమ్మర్ కదా అంత కంఫర్ట్గా ఉండదని చెప్పి ఇంకొంచెం డిఫరెంట్గా అయితే తీసాను. మొత్తానికి ఒక డ్రెస్ అయితే తీసాను, రెండు కూడా 1200 అనమాట. ఇలా తీసాము. అయితే ఇది లైట్ పింక్ కదా ప్యాంట్ వచ్చేసి, నేను థిక్ పింక్ తీసాను అనమాట. పైన క్రాప్ టాప్ లైక్ పైన ఆ ఫ్రాక్లా ఉంది కదా అదైతే అదే తీసాను. అండ్ ఇక్కడ టీ షర్ట్స్ కానీ అంటే మనకి ఏంటంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపిస్తాయి కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా ఒకే లుక్లో మెయింటైన్ అవుతాయి. అప్పుడప్పుడు కొంచెం పిల్లలకి 200లోను 300లో కూడా చక్కగా ఇక్కడ ఏమంటారు షార్ట్స్ అవి డైలీ వేర్కి బాగుంటాయి. అండ్ నేను 3000 అలా shopping చేసినందుకు నాకు ఇది గిఫ్ట్ కింద వచ్చిందనమాట. నాకు ఇది చాలా బాగా నచ్చింది. హాట్ బాక్స్ స్టీల్ది చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్. దానికి మళ్ళీ మనం సపరేట్గా 250 రూపీస్ అంతా పే చేస్తే అది ఇచ్చారనమాట. Then ఇదైతే సితారా రెస్టారెంట్, మన kakinada లో కాదులేండి, Rajahmundry లో. మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. అప్పుడప్పుడు నేను షూటింగ్ కోసం Rajahmundry కూడా వెళ్తూ ఉంటాను, మీ అందరికీ తెలిసిందే. అప్పుడు నేను ఏంటంటే ఈ రెస్టారెంట్ని అయితే విజిట్ చేశాను అనమాట. ఇక్కడ అంబియన్స్ కానీ లోపలంతా కూడా సిట్టింగ్ కానీ చాలా బాగుంటుంది. అండ్ food అనమాట, food అయితే నాకు ఫేవరెట్ అని చెప్పుకోవచ్చు. మన Rajahmundry లో నాకు నచ్చిన బెస్ట్ ప్లేసెస్ food విషయంలో Sitara and Srikanya. Then next వచ్చేసి ఈట్ ప్లే అని ఏదో ఉంటుంది, అది ఇక్కడ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా సితారాకే వస్తాం అనమాట, కొంచెం దగ్గరగా నేను వెళ్ళినప్పుడు అనిపించినప్పుడు. అండ్ షూటింగ్ వచ్చినప్పుడు కంపల్సరీ 2-3 అలా అయిపోతుంది. ఆ టైంలో వచ్చి భోజనం చేసి అప్పుడు మేము మళ్ళీ స్టార్ట్ అవుతాం అనమాట. సో ఇదంతా కూడా మీతో షేర్ చేద్దామని చెప్పి, ఎప్పుడైనా Rajahmundry వెళ్తే ఒక బెస్ట్ food ఎక్కడ దొరుకుతుంది అనే ఐడియా మీకు వస్తే నేను చెప్పానని గుర్తుపెట్టుకుంటారని చెప్పి సితారా. ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అనిపిస్తుంది. స్టార్టర్స్ అన్నీ ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉంటుంది, రిసీవింగ్ కూడా బాగానే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ సర్వింగ్ కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్గా నాకు మీతో షేర్ చేయాలనిపించి షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ ఉంటాయి. ఏది టేస్ట్ చేసినా కూడా చాలా బాగుంది అనిపించేలా ఉంటుంది అనమాట.
సో మేమైతే ఫ్రై పీస్ బిర్యానీ ఆర్డర్ చేసాము. స్టార్టర్ కూడా చికెన్ లాలీపాప్ కూడా ఆర్డర్ చేసాము. నాకైతే చాలా బాగా నచ్చింది టేస్ట్ అయితే. Rajahmundry లో ఉన్న వాళ్ళు కూడా మన ఛానల్ని చూస్తుంటే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మెయిన్లీ కామెంట్ చేయండి, మీరు కూడా సితారాకి ఎప్పుడైనా విజిట్ చేశారా, మీకు ఎలా అనిపించింది అనేది. అండ్ మన kakinada వాళ్ళు కూడా ఎప్పుడైనా విజిట్ చేస్తుంటే తప్పకుండా నాతో షేర్ చేయండి. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా నేను చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ని మీతో షేర్ చేస్తా ఉన్నాను. చాలామంది ఫాలో చేస్తున్నారు కూడా. ఇంకా ఎవరైనా ఇన్స్టాలో కూడా ఫాలో చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఫాలో చేసేయండి. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది ఇన్స్టా పేజ్లో కూడా ఇస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ అవుట్ సైడ్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సితారాకు ఆపోజిట్లోనే కృతంగా రెస్టారెంట్ కూడా ఉంది. బట్ నేను ఎప్పుడైతే విజిట్ చేయలేదు. అండ్ ఇది వాళ్ళ చిన్న వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మోర్ వీడియోస్ కోసం ఫాలో చేసేయండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.